హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి. ఈ మామిడికాయ పచ్చడిని ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. సో మామిడికాయ చిన్న ముక్కల పచ్చడిని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో చిన్న పీసెస్గా కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కప్పు కొలతతో 2 కప్పుల వరకే యాడ్ చేస్తున్నాను. ఇలా కప్పు కొలతలతో తీసుకుంటే కారం ఉప్పు అనేది ఎంత పడుతుందో అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు అలాగే 1 టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. మెంతులు ఆవాలు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు అలాగే ఒక 6 to 7 పొట్టు తీసిన ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులో కొద్దిగా కరేపాకు వేసుకోవాలి. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ముందుగా కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన ఆవాలు మెంతుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా పోపు పెట్టిన ఆయిల్ని చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 1 డే మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఒక రోజంతా పచ్చడి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టి ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 1 to 2 months వరకు పాడవకుండా ఉంటుంది. సో ఇదండి మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.